నమస్తేనా, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు వేణుగోపాల్ అన్న.
ఓకే, నాలుగు రోజుల నుంచి మీ నిరసన తెలియజేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఎలాంటి స్పందన లేదు. నాలుగు వందల ఎకరాలు తెలంగాణ గవర్నమెంట్ సంబంధించింది, హెచ్యూసీకి సంబంధించింది కాదని గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది. సో దాని మీ స్పందన ఏంటి మరి?
నాలుగు రోజులు కాదన్న, ఇది నలభై రోజులు కాదు, నలభై రోజుల కన్నా ముందు నలభై రోజుల నుంచి నడుస్తున్న విషయం ఇది. మీరు నాలుగు రోజులు అంటే మీకు బయట ఉన్న మీరు మీడియా లోపలికి రానిస్తున్నారు కాబట్టి మీకు నాలుగు రోజులు అనిపిస్తుంది. నాలుగు రోజులు కాదు ఇది, అంతకన్నా ముందు నుంచే జరుగుతుంది. రేవంత్ రెడ్డి అయితే అంతకన్నా గెలవ ముందుకే కన్నేసి పెట్టింది దీని మీద, గెలవ ముందుకే దీన్ని పని చేయాలి రాబాయ్ అని చెప్పి కన్ను కన్నేసుకుని ఉన్నాడు. ఎప్పుడైతే ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయో, మేబీ అది అయిపోయి కూడా వన్ ఇయర్ బ్యాక్ అవుతుంది, అయిపోయిన ఎంబడే ఈడిగా ఫుట్బాల్ ఆడనీకి వచ్చిండు. ఎన్ఎస్యూఐ వాళ్ళు తోలుకొచ్చారు, వాళ్ళ యూనియనే తోలుకొచ్చింది. వీడికి ఎందుకు తోలుకొచ్చారు మీకు తెలుసా? అది మీరు వాళ్ళు వచ్చి మీరు చూసి పోయిర్రు, ఇవాళ మీరు దీన్ని పని చేస్తున్నారు. ఇది ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి. ఖబర్దార్, నువ్వు అనుకుంటుండొచ్చు ఇది మాది, ఈ గుంట నక్కలు గింట నక్కలు ఓర్రా బాయ్ గుంట నక్కలు నీకు నువ్వు క్లారిటీ, నువ్వు ఏదో మాటలు వస్తాయి, నీ మాటలతోటి పాటలతోటి గెలిచిన తప్ప రేవంత్ రెడ్డి ఊకుకనే రాలే రేవంత్ రెడ్డి. ఆ అంతకన్నా ముందు వచ్చిన పాటలు నీ నీ నోటి నుండి మాటలు తప్ప జనాలు అది చూసి చేసిర్రు. ఏదో నువ్వు పెద్ద పీక్తావు చేస్తావు అని ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఫోర్ ట్వంటీ హామీలు ఫోర్ ట్వంటీ నీ మేనిఫెస్టోలో ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ముఖ్య హామీలు ఆరు ఇచ్చి నువ్వు వచ్చినావు తప్ప ఈ భూములు అమ్ముతా లేకపోతే ప్రకృతిని నాశనం చేస్తా యూనివర్సిటీని కొల్లగొడతా అంటే ఖబర్దార్ చెప్తున్నాం నిన్ను, ఊకునే లేదు రేవంత్ రెడ్డి. ఒక రోజు వస్తుంది మాకు కూడా, మేము శాంతియుతంగా పోరాటం చేస్తున్నాం. ఈ రోజు ఇందాక మేము ఈస్ట్ క్యాంపస్ పోయే అంటే చూద్దాం శాంతియుతంగా నిరసన తెలుపుదాం అని చెప్పి ఈస్ట్ క్యాంపస్ పోతున్నాం. తక్షణంలో ఆ విషయంలో పోలీసులు మమ్మల్ని ఎంత హీనంగా అంటే ఒక పశువుని కొట్టరు, మనం బలరాన్ని కొట్టినట్టు కొట్టారు. తెలంగాణ భాషలో చెప్పాలంటే బలరాన్ని కొట్టినట్టు కొడుతున్నారు.
ఉపాధ్యాయులు కూడా ఉన్నారంట.
అయితే యూనివర్సిటీ ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు విజిటింగ్ అని శాంతియుతంగా నిరసన తెలుపుదామని వాళ్ళు పోతుంటే వాళ్ళని ఆపడమే కాకుండా ఇష్టం వచ్చినట్టు, ఇప్పుడు నేను మీకు వీడియో పెడతా, ఎట్లా కొడుతున్నారు అంటే ఒక ఆయనకు మొత్తం అది పడ్డది, ఏ పడ్డది, కాళ్ళకి మొత్తం రక్తాలు వెళ్తున్నాయి.
అవును చూసాం, మేము కూడా చూసాం. అవును,
ఏంది ఇది పరిస్థితి?
ఏం ఏం తప్పు చేశారని కొడుతున్నారు మిమ్మల్ని?
కరెక్ట్ ఏ తప్పు చేయడం
అంటే వాళ్ళ మీద తిరగబడ్డారా? మీరు ఏమన్నా రాళ్ళు తీసుకోండి కానీ వాళ్ళ మీద తిరగబడ్డారా?
మే మేము ఈ రోజు వరకు గిట్ట శాంతియుతంగా మాకు ఒక ఎథిక్స్ ఉన్నాయి. సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థిగా మాకు ఏం చేయాలో కొంచెం కొంచెం అవగాహన ఉంది. అందుకని మేము ఇంత శాంతియుతంగా మేము నిరసన తెలుపుతుంటే, సరే నువ్వు చేస్తున్నావు కరెక్టే రాబాయ్, నువ్వు కరెక్టే కదా, మీడియా లోపల కంపెనీకి ప్రాబ్లం ఏంది? మీడియా వాళ్ళు వచ్చి ఆ దగ్గర నిన్ను పాలు అడుగుతున్నారా? దాంట్లో దగ్గర పాలు అడుగుతున్నారా? లేకుంటే నిన్ను వచ్చి ఏమైనా చేస్తున్నారా? నువ్వు చేస్తున్నది కరెక్టే, నువ్వు చేస్తున్న సంసారమే, వ్యభిచారం కాదు కదా. మరి లోపల కంపిస్తే ఏం పోతున్నది? అంతే కదా. నువ్వు నువ్వు మొత్తం మంచిగా ఉన్నావు, మీడియాను పంపిణీకి నీకు నొప్పింది. పోలీసులు ఎందుకు వస్తారు లోపలికి? పోలీసులు వచ్చినప్పుడు మీడియా రానికే ఏంది పరిస్థితి? మీడియా లేదని నువ్వు లాఠీ చార్జ్ చేపిస్తావా లోపల? ఇంకో విషయం చెప్పదలుచుకున్నా నేను, ఎవరైతే క్యాబినెట్ మినిస్టర్లు ఇద్దరు ఉన్నారు ఇక్కడ చదివిపోయారు.
అవును, చెప్పడం కూడా జరిగింది కదా, ఈ హెచ్యూసీకి సంబంధించిన ల్యాండ్ ఎలాంటిది పట్టుకోవడం జరగదు.
ఇదే
సో నాలుగు వందల ఎకరాలు మాత్రం తీసుకుంటూ ఈ ల్యాండ్కి ఎలాంటి ఏం కాదని చెప్పడం జరిగింది. సో మరి మీ స్పందన ఏంటి?
నేను ఏమంటున్నా అంటే హెచ్యుకి సంబంధించిన భూమిని తీసుకుంటామని శ్రీధర్ బాబు మంచిగా చెప్తున్నాడు, చిలక పలుకులు వలుకుతున్నాడు.
అసలు ఈ యూనివర్సిటీ యూనివర్సిటీ మీద లేదు, ఇది మొత్తం ఉన్నదే స్టేట్ గవర్నమెంట్ మీద. నువ్వు స్టేట్ గవర్నమెంట్ మీద ఇదంతా పెట్టుకొని నేను తీసుకున్నది అది అల్లకించి కాదు, ఇది అంతా శ్రీధర్ బాబు నువ్వు ఏదో తెలుగుగా మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నావు. నేను ఇక్కడ ఉన్న మొత్తమే అసలుకి సెంట్రల్ గవర్నమెంట్ కాదు, స్టేట్ గవర్నమెంట్ ఈ భూమి మొత్తం. స్టేట్ గవర్నమెంట్ భూమి పెట్టుకొని నేను అల్లకించి తీసుకొని ఒక ఇంచు భూమి ఇటా అంటే అనడం కరెక్ట్ కాదు. మీరు తక్షణమే మా డిమాండ్స్ ఒకటి, తక్షణమే ఈ భూమిని సెంట్రల్ యూనివర్సిటీ మీద మ్యుటేషన్ చేయాలి. రెండోది, ఇప్పుడు ఉన్న ఏదైతే జేసీబీలు వందకు పైగా జేసీబీలు ఒక్కటి కాదు. అవురా భయ్, నువ్వు చేసింది మంచే, నువ్వు చేస్తున్న సంసారమే, వ్యభిచారం కాదు. నువ్వు అట్లున్నప్పుడు వందల జేసీబీలు ఎందుకు వస్తాయి? నైట్కు నైటే ఎప్పుడైతే ఉన్నదో శుక్రవారం, శనివారం, ఆదివారం మన పండుగ రోజులు పెట్టుకొని ఎప్పుడైతే కోర్టులు నడువో ఆ రోజుల్లో ఇంతమంది రాత్రికి రాత్రి దిగాల్సిన అవసరం ఏమున్నది? నువ్వు మంచోనివే, నువ్వు చేస్తున్నా కరెక్టే, అట్లా చేయాల్సిన అవసరం.
కోర్టులో ఆల్రెడీ కేసు నడుస్తుంది కదా, ఏడో తారీఖు హియరింగ్ ఉంది కదా,
హియరింగ్ ఉంది, హియరింగ్ ఇచ్చేవరకు రావచ్చు కదా. మీరు అనుకుంటుండొచ్చు సుప్రీంకోర్టు చెప్పింది కరెక్టే, ఏంది ఇది స్టేట్ గవర్నమెంట్ కిందనే ఉంటుంది కాదని కూడా అంటున్నారు భయ్. ఈ స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు నిలబడ్డది కూడా స్టేట్ గవర్నమెంట్దే, స్టేట్ గవర్నమెంట్దే. కానీ అప్పుడు రెండు వేల మూడు ఏదైతే ఉన్నో చంద్రబాబు హయాంలో, అంతకన్నా ముందు ఎవరిది భూమి? అంతకన్నా ముందు ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నదో ఎంత యూనివర్సిటీకి ఇచ్చింది? రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాలు. ఆ రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాలు ఎక్కడ పోయింది? అప్పటి నుంచి ఇప్పటి వరకు దీని మీద కబ్జా మీద ఉన్నది ఎవరు? మీకు అర్థమవుతుందా? ప్రతి ఒక్కరు జనాలు గిడ హైదరాబాద్, ముఖ్యంగా హైదరాబాద్కు ఉన్న లంగ్స్ లాంటిది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్, దాంతోపాటు కేబీఆర్ పార్క్, ఈ రెండు రెండు లంగ్స్ లాంటివి. ఇది కోల్పోయినామంటే ఖచ్చితంగా ముప్పు తప్పదు హైదరాబాద్కి. హైదరాబాద్లో ఉన్న జనాలు కూడా దీని మీద తిరగబడాలి. ఈ సర్కారుకి బుద్ధి వచ్చేటట్టు ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నా.
మనం ప్రస్తుతం మనం చూస్తున్నాం అనమాట హైదరాబాద్లో జరుగుతున్న యూనివర్సిటీలో హెచ్సియులో జరుగుతున్న సంఘటన గురించి అందరికీ తెలిసిన విషయం. సో దాని మీద విద్యార్థులు మనం రెడీగా ఉన్నారు. సో అన్న నమస్తే అన్న, ఇప్పుడు మీరు ఇక్కడ చదువుకుంటున్నారా?
నమస్తే అండి. ఎస్, అవును, స్టూడెంట్.
రైట్. అయితే ఇప్పుడు మనం నాలుగు వందల ఎకరాల గురించి ధర్నా చేయడం జరుగుతుంది. మీరు అంటే కామ్గా కూల్గా చేయడం జరుగుతుంది. సో వాళ్ళు లాఠీ చార్జ్ జరగడం కూడా జరుగుతుంది. సో ఇది నాలుగు రోజులు జరుగుతుంది. నాలుగు రోజుల్లో మూడు రోజులు లాఠీ చార్జ్ జరిగింది అంటున్నారు. సో దాని మీద స్పందన ఏంటి అసలు?
అదే అండి, ఇప్పుడు ప్రభుత్వం మరి ఎందుకు అంత నిరంకుశంగా వ్యవహరిస్తుంది అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే మేము ఈరోజు యూనివర్సిటీలో ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ అండ్ ఆ యూనివర్సిటీలో ఉన్న ఆల్ ఆర్గనైజేషన్స్ అంటే అన్ని స్టూడెంట్ ఆర్గనైజేషన్ అందరం కలిసి జాగ్ జాయింట్ యాక్షన్ కమిటీగా ఫామ్ అయ్యి ఈరోజు ఎక్కడైతే డిస్ట్రాయ్ జరుగుతుందో అక్కడ వెళ్ళేసి అసలు మేము అక్కడ చూడాలి, అసలు ఎట్లా జరుగుతుంది, ఎందుకు ఇంత డిస్ట్రాయ్ చేస్తున్నారు, దాన్ని ఆపాలనే ఉద్దేశంతో మేము అందరం ఒక ర్యాలీకి వెళ్ళడం జరిగింది. ఆ ర్యాలీలో పోలీసులకి మాకు మధ్య ఒక చిన్న తోపులాట జరిగి పెద్ద ఎత్తున లాఠీ చార్జ్ చేయడం జరిగింది.
ఉపాధ్యాయులు కూడా ఉన్నారు దాంట్లో.
ఎస్, ఉపాధ్యాయులు ఉన్నారు, కొంతమంది పౌర సంఘాల నాయకులు ఉన్నారు, ప్రజా సంఘాల నాయకులు ఉన్నారు, ప్రకృతి ప్రేమికులు ఉన్నారు, జంతు ప్రేమికులు ఉన్నారు. అందరి మీద దాడులు జరిగినాయి. చాలా బాధాకరంగా అంశం, చాలా మందికి దెబ్బలు కూడా తగిలాయండి.
ఓకే.
ఇది ఈ రోజు కాదు, గత రెండు మూడు రోజులుగా కొంత ఇబ్బందికరమైన వాతావరణం కనిపిస్తుంది యూనివర్సిటీలో.
సో మరి చూసుకుంటే ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు? మీరు ఎంత నిరసన తెలియజేసినా కూడా ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు? ప్రభుత్వం కూడా కొన్ని రకాలుగా చెప్తున్నట్టు మనం విన్న విధాలు కూడా ప్రెస్ మీట్ కూడా వింటున్నాం. సో ఇది గవర్నమెంట్ ల్యాండ్, మీకు సంబంధం లేదని చెప్పడం జరుగుతుంది. మరి మీరేమంటారు?
లేదండి, ఇది యూనివర్సిటీ ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఫస్ట్ తొలి తొలి తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత అప్పుడు ఈ ప్రాంతానికి ప్రజలకి అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు అప్పుడు సిక్స్ పాయింట్ సిక్స్ పాయింట్ ఫార్ములాలో బేస్ మీద యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
అవును.
అందులో సెకండ్ ఫార్ములా అంటే సెకండ్ పాయింట్ సిక్స్ పాయింట్ ఫార్ములాలో సెకండ్ పాయింట్ వచ్చేసి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ని ఎస్టాబ్లిష్ చేయడం. అందులో ఈ రెండు వేల మూడు వందల ఎకరాల భూమిని వాళ్ళు మనకు కేటాయించడం జరిగింది. అందులో వాళ్ళు చాలా స్పష్టంగా రాశారు ఏంటంటే ఈ రెండు వేల మూడు వందల ఎకరాల భూమిని ఖచ్చితంగా అకాడమిక్ బేస్ మీద వాడుకోవాలి, దీన్ని కమర్షియల్ కోణంలో వాడకూడదని చాలా స్పష్టంగా మన దగ్గర ఉన్న డాక్యుమెంట్లో చాలా స్పష్టంగా ఉంది. వాళ్ళు ఏదైతే ఇచ్చిండ్రో మనకు ఆ డాక్యుమెంట్లో చాలా చాలా స్పష్టంగా ఉంది.
ఓకే.
మరి ఆ యూనివర్సిటీ ల్యాండ్ దాదాపు ఒక యాభై ఏళ్ళు ఇప్పుడు ఇయర్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అనేది గోల్డెన్ జూబ్లీ ఇయర్ జరుపుకోబోతుంది. మరి fifty years University of Hyderabad land కాకపోతే మేము ఇంత స్వేచ్ఛగా ఎట్లా ఉంటామండి? ఇది గవర్నమెంట్ కదండి. యూనివర్సిటీ యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళంతా బడుగు బలహీన అణగారిన వర్గాలకు చెందిన వాళ్ళు, నిరుపేద కుటుంబాలకు చెందిన వాళ్ళు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు గీతంలోనో, భాష్యంలోనో, లేదంటే ఐఎస్బిలోనో, లేదంటే విజ్ఞానంలోనో చదువుకోలేం. అదే ఈక్వల్ ర్యాంకింగ్ ఉన్న యూనివర్సిటీ ఇది, దానికన్నా పెద్ద యూనివర్సిటీ, ర్యాంకింగ్ ఉన్న యూనివర్సిటీ.
అవును.
సౌత్ ఇండియాలో నెంబర్ వన్ ర్యాంకింగ్ ఉంది, ఇండియాలో ఇండియా వైడ్గా వచ్చేసి టాప్ ఫైవ్ ర్యాంకింగ్ ఉన్న యూనివర్సిటీ, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉన్న యూనివర్సిటీ.
అవును.
ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, నామినేటెడ్ ప్రైజ్కి, నోబెల్ ప్రైజ్కి నామినేటెడ్ అయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. సో కాబట్టి
రైట్. ఇప్పుడు గవర్నమెంట్ మరి కోర్టులో ఉన్నా కూడా ఇంక ఏడో తారీఖు మనకి రాబోతుంది. సో ఎందుకు ముందలే కార్యాచరణకు దిగారు ప్రభుత్వం మరి?
అదే అండి, మేము అదే చెప్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం ఒకవేళ ప్రభుత్వ భూమి అయితే ఎందుకు ఇంత హడావిడి చేయాల్సిన అవసరం ఉంది? వీకెండ్లో చేయాల్సిన అవసరం ఉంది? జడ్జిమెంట్ వచ్చిన తర్వాత తీసుకోవచ్చు కదా. ఎందుకు పర్యావరణాన్ని డిస్ట్రాయ్ చేస్తున్నారు? ఇక్కడ ఉన్న పశుపక్షాదులు, జంతువుల మీద ఎందుకు ఇంత ఇబ్బందులు గురి చేస్తున్నారు? విద్యార్థులు కూడా చాలా భయాందోళనలో ఉన్నారండి. కుటుంబ విద్యార్థుల కుటుంబాలు కూడా చాలా భయపడుతున్నాయి, ఏం జరుగుతుంది ఏంటో అనేది.
రైట్ రైట్ దాంట్లో ఎలాంటి జంతువులు కానీ వృక్షాలు కానీ, అంటే దాంట్లో సంబంధించిన ఎలాంటి నెమళ్ళు కానీ, తర్వాత ఎలాంటి జంతువుల్లో అసలు గుంట నక్కలు ఉన్నాయని చాలా మంది అంటే అసెంబ్లీలో మాట్లాడడం కూడా జరిగింది. సో దాని మీద మీ స్పందన ఏంటి మరి?
అదే అండి, ఇప్పుడు ఇక్కడ జంతువులు ఉన్నాయి, పశుపక్షాదులు ఉన్నాయి, మీరు మీడియా మాతో వచ్చినా మేము చూపిస్తాం. మరి విషయం ఏంటంటే, మరి రేవంత్ రెడ్డి గారికి ఎవరో రాంగ్ ఇన్పుట్ ఇచ్చినట్టున్నారు, ఏదో రాంగ్ కన్వర్ అంటే ఏదో ఎక్కడ రాంగ్ కన్వర్జేషన్ జరిగింది. ఖచ్చితంగా అది అబద్ధం అండి. రేవంత్ రెడ్డి గారు మరి అది ఎందుకు ఎట్లా మాట్లాడాల్సి వచ్చిందో, ఎవరు ఆయనకు రాంగ్ ట్రాక్లోకి ఆయన తీసుకెళ్ళినట్టు నాకు అనిపించింది.
ఓకే
ఎందుకంటే మరి అంత వేగంగా కూడా రేవంత్ రెడ్డి లాంటి స్థాయి వ్యక్తి మాట్లాడు, జనరల్గా ఎక్కడో ఏదో మిస్గైడ్ జరిగింది అనేది మేము బలంగా నమ్ముతున్నాం.
రైట్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్నట్టు మీరు డెవలప్ చేస్తున్న ఎందుకు డెవలప్మెంట్ అడ్డుకుంటున్నారంటే విద్యార్థులు ఏం చెప్తారు మరి?
లేదండి, మేము డెవలప్ ఎందుకు అడ్డుకుంటున్నాం? ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లోనే ఎందుకు డెవలప్, ఈ యూనివర్సిటీ ల్యాండ్ మీద ఎందుకు డెవలప్ చేస్తున్నారు? ఎందుకు బయోడైవర్సిటీని డిస్టర్బ్ చేస్తున్నారు? మీకు నిజంగా మీరు అభివృద్ధి చేయాలంటే అసలు మీకు అర్థం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ పెద్దలు కానీ, కాంగ్రెస్ క్యాబినెట్ కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం కానీ, అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించింది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కి. రాహుల్ గాంధీ గారు చేసిన భారత్ జోడో యాత్రలో మేమందరం కీలక పాత్ర పోషించడం. రేవంత్ రెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావాలన్నప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున మేము సపోర్ట్ చేసామండి. మీ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడంలో మేము అందరం పార్టిసిపేట్ చేసినాం. వ్యక్తిగతంగా నేను కూడా పనిచేసినాం మీ పార్టీ కోసం. మేమే కాదు, మీరు ఏంటంటే క్యాస్ట్ సెన్సెస్ చేస్తాం, బీసీలకు కులగణన చేస్తాం, కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో బీసీలకు పెద్దపీట వేస్తామని ఇట్లా ఎన్నో చెప్పినందుకు మేము అందరం కలిసి పనిచేస్తాం. విద్యార్థుల విద్యార్థులకు మీరు మంచి చేస్తామనే ఉద్దేశంతో మేము అందరం నమ్మినాం, మిమ్మల్ని ఓటేసినాం. మేము మీకు వ్యతిరేకంగా ఎక్కడ ఉన్నామండి? పదిహేను ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలల్లో ఎక్కడైనా విద్యార్థి సమాజం మీకు వ్యతిరేకంగా పనిచేసిందా? పోనీ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ వాళ్ళు ఎప్పుడైనా మీకు వ్యతిరేకంగా ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చిందా? ఈ రోజు మేము ఎందుకు వ్యతిరేకంగా పనిచే వ్యతిరేకం కాదు, ఇది మా హక్కు. యూనివర్సిటీ ఆఫ్ చదువుకోవడం అనేది మా హక్కు. దానికి ఇది ఒక మంచి ఎస్టాబ్లిష్మెంట్ ఉన్న యూనివర్సిటీ. ఈరోజు సామాన్య కుటుంబంలో కూలి పని చేసుకునే వాళ్ళు, చెప్పులు కుట్టుకునే వాళ్ళ పిల్లలు వచ్చి కూడా ఈరోజు ఇక్కడ మాస్టర్స్ చేసి మంచి మంచి ప్యాకేజీలు తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి group one, group two, group three లేదంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు అవుతున్నారు, మంచి ఎంటర్ప్రెన్యూర్షిప్ అవుతున్నారు, మంచి ఇన్నోవేషన్స్ ఏర్పాటు చేస్తున్నారు. అందుకు మేము దీన్ని గర్వపడుతున్నాం. ప్రౌడ్ టు బి హైదరాబాద్ హైదరాబాద్ లేదా ప్రౌడ్ టు బి తెలంగాణ అన్నట్టుగా మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఉన్నందుకు. మేమేం చెప్పదలుచుకున్నాం అంటే రేవంత్ రెడ్డి గారికి, మీరు చేస్తున్న అభివృద్ధికి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కానీ మేము కానీ ఎప్పుడు వ్యతిరేకం కాదండి. మేము మళ్ళీ చెప్తున్నాం, మీరంటే మాకు చాలా సంపూర్ణమైన గౌరవం, నమ్మకం ఉంది, మంచి చేస్తారని. మీరు ఒకవేళ నిజంగా ఏదైనా IT తీసుకురావాలి, ఇక్కడ ఉన్న యూత్కి ఎంప్లాయ్మెంట్ మీరు జనరేట్ చేయాలనుకుంటే ఇక్కడ మనకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఉంది, అక్కడ చాలా వే వందల భూముల ఎకరాలు ఉంది. లేదంటే మేము ముచ్చెర్లలో ఉంది, ఇక్కడ మీరు ఏదో ఫోర్త్ సీట్ కడతా ఉన్నారు, అక్కడ ఉంది ల్యాండ్. లేదంటే ఇప్పుడు మీకు పారిశ్రామిక వాడలు వచ్చేసి మనకు పటాన్చెరు ఉంది, మేడ్చల్ ఉంది, జీడిమెట్ల ఉంది, రంగారెడ్డి ఉంది, ఇట్లా అనేక దగ్గరలో మీకు ఫైనాన్షియల్ వాడలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు అక్కడ ఏదైనా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయం అండి.